Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో వృద్ధుల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి పుష్టిక ఆహారాన్ని సేవించాలి మరియు దేవుడిని స్మరించాలి. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల దేవుడు మీ గండాన్ని తొలగిస్తారు. శుభం జరుగుతుంది. పరిచయం మరియు కమ్యూనికేషన్ పరిధిని విస్తృతం చేస్తుంది. ప్రియమైన వారి మద్దతు మరియు విశ్వాసం అలాగే ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. కుటుంబ విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. అనుకూలత అలాగే ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీరు విలువైన బహుమతిని పొందవచ్చు. సంబంధాలు మెరుగుపడతాయి. సేకరణను భద్రపరచడంపై ఆసక్తి ఉంటుంది. సులభంగా సామరస్యాన్ని కాపాడుకుంటారు. పరస్పర చర్య మరియు పరిచయం యొక్క పరిధి పెద్దదిగా ఉంటుంది. మీటింగ్లో హాయిగా ఉంటారు. సంస్కృతి సంప్రదాయాలు బలపడతాయి. సాహసోపేత కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. రిస్క్ తీసుకోవాలనే భావన పెరుగుతుంది. ధనలాభం విషయానికి వస్తే ఆర్థిక వాణిజ్య పనుల్లో వేగం కొనసాగుతుంది. పనిలో సునాయాసంగా ముందుకు సాగుతారు. పని విస్తరణకు సంబంధించిన విషయాలు బలపడతాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సంపదలో పెరుగుదల ఉంటుంది. గొప్పతనాన్ని కాపాడుతుంది. ఆర్థిక విషయాల్లో ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలలో శుభం ఉంటుంది. సమర్థతను కాపాడుతుంది. మీరు పూర్వీకుల వ్యాపారంలో విజయం సాధిస్తారు. లాభాల శాతం ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యమైన ఫలితాలు సృష్టించబడతాయి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే అందరినీ గౌరవిస్తుంది. బంధువులతో సన్నిహితంగా ఉంటారు. గృహంలో ఐశ్వర్యం ఉంటుంది. ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. సరళతను కాపాడుకుంటాం. మనసులో ఏది మాట్లాడితే అది మాట్లాడతారు. బంధువులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. మహాకార్ కార్యక్రమంలో పాల్గొంటారు. అతిథి రాక కొనసాగుతుంది. గొప్ప ఆలోచనతో పనిచేస్తా. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే పరస్పర చర్యను పెంచుతుంది. ఏర్పాట్లపై దృష్టి సారించనున్నారు. వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది. సీనియర్లను కలుస్తారు. వ్యక్తిగత పనుల్లో వేగం పెరుగుతుంది. సామాజిక సేవలో పాల్గొంటారు. పెద్దగా ఆలోచించండి. మీ సంకల్ప బలంతో ఒక తికమక పరిస్థితిని ఎదుర్కోవడం వలన అది ప్రశంసలను పొందుతుంది. ఒక ఉద్వేగభరితమైన నిర్ణయం తీసుకునే సమయంలో మీరు సంయమనాన్ని పోగొట్టుకోరాదు. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతులంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి. మీ ప్రేమను తులుండి ఎవ్వరూ వేరు చెయ్యలేరు. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంతవరకు అసాధ్యమేమీ లేదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఈరోజు మీకు ఏమీ తోచని రోజుగా ఉంటుంది. అందువలన మీరు కొత్తగా సృజనాత్మకంగా ఏదైనా చేయండి. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి, ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించివేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చీకాకుపరుస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. మీరు ఈరోజు మొత్తం మీ రూములో కూర్చుని పుస్తకము చదవడానికి ఇష్టపడతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయం గడుపుతారు. మీరు ఈరోజు మిత్రులతో కలిసి సినిమాలకు, షికారుకు, విందు వినోదాలలో పాల్గొంటారు. లక్కీ సంఖ్య 27, లక్కీ కలర్ నారింజ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.